ప్రతి అమ్మకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి పూర్తిగా నమస్కరించుకుంటాను. అమ్మ, మీ అందరికీ తెలుసు వాస్తవ పరిస్థితులు. సోమవారం రోజు వే ఓటు వేయబోతున్నారు. న్యాయానికి ఓటు వేయాలని, నేరానికి ఓటు వేయొద్దు అని రాజశేఖర రెడ్డి బిడ్డ కోరడానికి వచ్చింది. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఐదు సంవత్సరాలైంది. ఈ రోజు వరకు కూడా వివేకానంద రెడ్డి గారికి ఆత్మశాంతి కలగలేదు. ఆయన కుటుంబము, ఆయన బిడ్డ ప్రతి గడప, ప్రతి కోర్టు, ప్రతి పోలీస్ స్టేషను న్యాయం కోసం తిరుగుతూనే ఉంది. ఈరోజు అన్యాయం జరుగుతుంది కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ఎదురు నిలబడింది. ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఆయన పార్టీ కోసం మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. కానీ ఇదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు వివేకానంద రెడ్డి గారి హత్య కేసు విషయంలో అన్యాయం జరుగుతుంది కాబట్టి ఎదురు నిలబడింది. మీ అందరూ రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదిస్తారని సంపూర్ణ విశ్వాసంతో నిలబడింది. అమ్మా, ఒకవైపు న్యాయం ఉంది, ఒకవైపు నేరం ఉంది, ఒకవైపు ధర్మం ఉంది, ఇంకోవైపు డబ్బు అధికారం ఉంది. ఒక్కసారి ఆలోచన చేసి ఓటు వేయండి. మరొక్కసారి రాజశేఖర రెడ్డి బిడ్డ, వివేకానంద రెడ్డి బిడ్డ కొంగు చాచి న్యాయం అడగడానికి ప్రజాకోర్టులో మీ ముందు నించున్నారు. అంతేకాదు, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను. ఈరోజు ఎంపీగా నేను పోటీ చేస్తున్నాను అంటే రాజశేఖర రెడ్డి గారి లాగా మీకు సేవ చేయడానికి, వివేకానంద రెడ్డి గారి లాగా మీకు అందుబాటులో ఉండడానికి పోటీ చేస్తున్నాను. మీరు ఆశీర్వదించండి, మీరు గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీకోసం కొట్లాడుతుంది. మీరు ఆశీర్వదించండి, రాజశేఖర రెడ్డి బిడ్డను గెలిపించండి. మన బిడ్డల భవిష్యత్తు కోసం నేను పనిచేస్తా, ఈ గడ్డ మీదనే బతుకుతా, ఈ గడ్డ బిడ్డలకే నా జీవితాన్ని అంకితం చేస్తా. మరొకసారి రాజశేఖర రెడ్డి బిడ్డ మీరు ఎంపీగా మీకు సేవ చేసుకునే అవకాశం మీరు ఎలాగైతే నాన్నకిచ్చారో, చిన్నాన్నకిచ్చారో రాజశేఖర రెడ్డి బిడ్డకు కూడా ఇవ్వాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. అమ్మా, హస్తం గుర్తమ్మా, హస్తం గుర్తు ఆశీర్వదించండి. గుర్తు చాలా ముఖ్యమమ్మా, హస్తం గుర్తు ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అమ్మ, ఆశీర్వదించండి అమ్మా. ఇది బ్యాలెట్ బాక్సు. ఓటు వేయడానికి వెళ్ళినప్పుడు ఇలా ఫస్ట్ వైట్ పేపర్ ఒకటి ఇస్తారు, దాంట్లో నాలుగో నంబర్ హస్తం గుర్తు, హస్తం గుర్తు మీద ఓటు వేయండి అమ్మ. అలాగే ఎమ్మెల్యే అభ్యర్థిగా పింక్ స్లిప్ అన్నది కూడా కంకి కొడవలి గుర్తు నాలుగో నంబరే, ఆశీర్వదించండి అమ్మా. రాజశేఖర రెడ్డి బిడ్డ ఆశీర్వదించండి, ఆశీర్వదించండి అమ్మా. ఉంటా అమ్మా, ఉంటా అమ్మా, ఉంటా.